రావాలి ప్లీజ్. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందరికీ మామ సందమామ, టెక్కలికి మామ, బెండి మామ.
టెక్కలి ప్రెస్ క్లబ్ అధ్యక్షుల వారి వారి టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Next B Chinnarao,
B Chinnarao గారికి,
అన్వేషణ కే చిన్నారావు.
కె చిన్నారావు గారు అన్వేషణ ఎడిటర్ గారు, ఆయనకి ఇప్పుడు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వారి టీం టెక్కలి వారిచే సన్మానం నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి మా అల్లుడు, మరి ముద్దుల అల్లుడు, మరి ఆర్టీవీ నాయుడు,
అలాగే ఆయన అల్లుడు, ప్రియమైన అల్లుడు ఆర్టీవీ నాయుడు గారికి ఇప్పుడు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వారు నరసింహరావు గారు, లేట్ అయినా లేటెస్ట్ గా వచ్చిన మామయ్య గారికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న ప్రెస్ క్లబ్ తరఫున టెక్కలి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లేట్ అయినా లేటెస్ట్ గా వచ్చిన అల్లుడు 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 అల్లుడు. మరో ముద్దులు అల్లుడు, బాలు, 10 TV staff reporter Balu గారు.
మరో ముద్దులు అల్లుడు మా సోదరుడు 10 TV staff reporter Balu గారికి ఇప్పుడు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నరసింహరావు గారు అలాగే వారి టీం అందరూ ఘన సన్మానం నిర్వహించారు. వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మరో అల్లుడు
మరో అల్లుడు అంటే మాకు సోదరుడు, ఆయనకి అల్లుడు అయితే నాకు సోదరుడు. ఏ మైక్ ఆగినట్టు చూడండి,
వాసు,
అందరికీ మామ సందమామ అయితే టెక్కలికి మామ బెండి మామ.
హలో చూడండి రావడం లేదు. ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ప్రెస్ క్లబ్ తరఫున.
మరి అత్యంత ప్రియమైన అల్లుడు,
ఎగోండి, అల్లుడు అంటే నాకు సోదరుడు,
మరి మా కండమల్లుడు,
ఎందుకంటే మా విశాలాంధ్ర స్టాఫ్ ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం టెక్కలి ప్రెస్ క్లబ్ తరఫున.
మరి మా విశాలాంధ్ర బ్యూరో, విశాలాంధ్ర బ్యూరో కలప.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. బెండి నరసింహరావు గారు వారి టీం సోదరులు అందరూ రావాలి దయచేసి please.
Thank you, thank you, thank you.
Okay, thank you, thank you all of you.
Thank you.